క్రీస్తు నామములో శుభాలు, వందనాలు. ప్రియమైనటువంటి క్రైస్తవ ప్రపంచమా, ఈ దినము మరి గత 3-4 దినముల నుంచి రాష్ట్రం అంతయు అల్లకల్లోలమైపోయింది. రెండు తెలుగు రాష్ట్రాలు కదా. కారణము, ఒక దైవజనుణ్ణి ఈ పాపిష్టి లోకము పొట్టన పెట్టుకుంది. ఎంతో బాధాకరమైన విషయం. ఏదేమైనా సరే దేవుని యొక్క మహాకృపను బట్టి ఈరోజు అశ్రునయనాల మధ్య వేల గొంతుకలు దేవుణ్ణి స్తుతిస్తూ దేవుని సేవకుని ఈరోజు మరి భూస్థాపన జరగడం జరిగింది. బరియల్ ప్రోగ్రాం ఈరోజు జరిగిపోయింది. ఏదేమైనా సరే ప్రవీణ్ అన్న జీవితంలో దేవుని చిత్తము బహుబలంగా జరిగింది. మరణమునకు కారణం ఏదైనా సరే దేవుని యొక్క ఉద్దేశాలు, దేవుని యొక్క చిత్తాలు బహుబలంగా జరిగాయి. ఎంతగా తన గొంతుకను దేవుని కొరకు వినిపించాలో వినిపించాడు. ఎంతగా దేవుని కొరకు తను చెప్పాలనుకున్న ప్రతిదీ సంపూర్ణంగా చెప్పాడు. ఆయన పనిచేయు దినములన్నీ సంపూర్ణమైనాయి గనుకనే దేవుడు మరి ఆయన యొక్క జీవితాన్ని లోకం నుండి కొనుక్కోవడం జరిగింది. పరిస్థితులు, స్థితిగతులు ఏవైనా సరే ప్రవీణ్ అన్న భౌతికంగా మన మధ్య లేకపోవచ్చు, కానీ ఆయన యొక్క మాటలు, ఆయన బోధించిన వాక్యము, ఆయన బోధించిన దైవ జ్ఞానము ప్రతిదీ బై ప్రాక్టికల్గా కదా, ఏదో మరి చెబుతున్నామంటే చెబుతున్నాము అంటే చెబుతున్నాము అన్నట్టు కాక ప్రతిదీ కూడా అక్షరాస్యత లేని వారికి కూడా అర్థమయ్యే విధంగా ఆయన మాటలు ఉండేవి. అంత పరిపూర్ణంగా పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞానమునిచ్చి అన్నగారిని వాడుకున్నాడు. చాలా మంచిది. ఇది ప్రాముఖ్యమైన విషయంతో మీ ముందుకు వస్తూ ఉన్నాం కుటుంబ సమేతంగా. నా ప్రియమైన దైవ సేవకులారా, మీ పరిచర్యలు ఎప్పుడు సంపూర్ణము దేవుని దృష్టిలో అయితే తెలియదు, కానీ పరిచర్యలో జాగ్రత్తలు వహించండి. మీ ప్రయాణాలలో క్షేమంగా వెళ్ళుటకు తోడు తీసుకుని వెళ్ళండి. దేవుడు మిమ్మల్ని నడిపిస్తాడు. ఇంకొక విషయం ఏమిటంటే, క్రైస్తవంలో ఇలాంటి ప్రాముఖ్యులను మనం అంతమొందిస్తే క్రైస్తవం ఆగిపోతుంది, లేదా క్రైస్తవులు భయపడతారు అని ఈ ప్రపంచంలో ఉండేటువంటి వారు అనుకోవచ్చేమో. కానీ ఈ ప్రపంచంలో చావుకు భయపడని ఏకైక వ్యక్తి క్రైస్తవుడు మాత్రమే. దేవునికి స్తోత్రం. ఈ ప్రపంచంలో దేవుడికి భయపడి చావుకు భయపడని వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది క్రైస్తవుడే. వాళ్ళకు తెలియదేమో, సేవ అంటే చావు అనే ఆ యొక్క ప్రిపరేషన్తోనే మనం సేవలోకి వచ్చినామనేటువంటి భావన వారికి తెలియదు. ఈ భూలోకంలో మనము సేవ చేస్తున్నామంటే అది ఖచ్చితంగా దేవుని కొరకు ఏదో ఒక రోజు మేము హతసాక్షి అవుతాము అన్న భావనతోనే పరిచర్యలోకి మనం వచ్చాం అన్న సత్యాన్ని వారు మర్చిపోయినట్టున్నారు బహుశా. ప్రవీణ్ అన్న కూడా సేవలోనికి వచ్చిన తర్వాత దేవుని కొరకు నిలబడేటప్పుడు ఎన్నో మార్లు థ్రెట్ కాల్స్ వచ్చినాయి, ఎన్నో మార్లు బెదిరింపు కాల్స్ వచ్చాయి. ఏదేమైనా సరే ఆయన ప్రభు కొరకు పరిచర్య కొరకు నిలబడ్డాడు. ప్రభు మహిమ పొందాడు. ప్రభు ఆయనను దీవించాడు. ప్రభు ఆయనను వాడుకున్నాడు, పరిపూర్ణంగా వాడుకున్నాడు. అంతే. దేహాన్ని చంపు వారికి భయపడక ఆత్మను చంపు వారికి మిక్కిలి భయపడమన్నాడు. అవును.
ఈరోజు ప్రవీణ్ అన్న దేహాన్ని చంపేవారికి భయపడాలి. ఒకవేళ భయపడింటే ఆ క్షణంలో ఎవరికొకరికి ఫోన్ చేసేవాడేమో, లేకపోతే ఏదో ఒక హెల్ప్ కొరకు ఆ టోల్ గేట్ దగ్గర కేకలు వేసేవాడేమో. నెవర్ అనుకున్నాడు, నేను ఆన్ డ్యూటీలో ఉన్నాను, హెవెన్ డ్యూటీలో ఉన్నాను, డ్యూటీలో మరణిస్తా నాకు ప్రమోషన్ అనుకున్నాడు. ప్రభు కొరకు అసువులు బాసాడు, దెబ్బలు తిన్నాడు, రక్తము చిందించాడు, చనిపోయాడు. సేవా జీవితంలో ఈరోజు భూస్థాపన కార్యక్రమంలో ఆయన సతీమణి తల్లిగారు మాట్లాడిన మాటలు ఎంత కన్నీటిని మనకు కలిగించాయో ప్రియులారా, ఎంత కన్నీటి వేదన మనకు. అసలు ఆ సహోదరి మాట్లాడుతా ఉంటే ఇలాంటి సతీమణులు మా జీవితాలలో దేవుడు సిద్ధపరచునుగా కానీ ప్రార్థించాల్సి వచ్చింది. అందరినీ క్షమిస్తున్నాం. దేవుడు ఇంతవరకు మీ ప్రార్థన సపోర్టు వల్ల మమ్మల్ని నడిపించాడు. ఎంత వేదన కలిగింది. ఆ తల్లి మాట్లాడుతూ ఉంటే నిజంగా చూస్తున్న ప్రతి ఒక్కరికి కన్నీరు తప్ప మరొకటి రావట్లేదు. ఆ తల్లి మాటలు ఎంత చక్కగా మాట్లాడుతుంది. ఇది కదా క్రైస్తవ్యం. ఆహా, ప్రభు ఎంత మహిమ పొందింటాడు ఆ సహోదరి సాక్ష్యం వలన. నేటి దినాల్లో కుటుంబీకులు చనిపోతే దేవుడు మాకు అన్యాయము చేశాడు అని మాట్లాడేవారు చాలామంది ఉన్నారు. కానీ ఆ తల్లి ఏమని మాట్లాడారు తెలుసా? దేవునికి మహిమ కలుగునుగాక. ఎంతటి విశ్వాసం ప్రియులారా, ఎంతటి నమ్మకత్వం ప్రియులారా. ఈ భూలోకంలో అంతకంటే గొప్ప ఆశీర్వాదం మరొకటి లేదేమో. ఈ లోకాన్ని మనం ముగించుకున్న తర్వాత ప్రవీణుని యొక్క ప్రాముఖ్యత, ఆయన కుటుంబం యొక్క ప్రాముఖ్యత పరలోకంలో మనమందరం చూస్తాము. అవును, చూస్తాము. ఎంతో మందిని ఆయన తన ఆత్మ జ్ఞానము చేత బలపరిచాడు. ఏదేమైనా సరే ప్రియమైన దేవుని సేవకులారా, మీ పరిచర్యలలో దేవుడు మీకు ఎల్లప్పుడూ తోడుగా ఉంటాడు. ఎక్కడ నిరుత్సాహపడదు. అందుకే దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. సామెతల గ్రంథము 24వ అధ్యాయం 10వ వచనం చూస్తే, శ్రమ దినమున నీవు కృంగిన ఎడల నీవు చేత కాని వాడగుదువు. ప్రవీణన్న మరణము మనల్ని కృంగదీయాలని చూస్తే చాలామంది ఆలోచన చేస్తూ ఉంటారు, చాలామంది భయపడతా ఉండొచ్చు. ఇదిగో దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది, ఇలాంటి శ్రమలు మన జీవితాలు కలుగుతాయి. ఇలాంటి ముందే దేవుడు మనకు ప్రిపరేషన్ ఇస్తాడు. సేవ అంటే చావు, దానికి సిద్ధపడితేనే నువ్వు బైబిల్ పట్టుకో, దేవుని ప్రకటించు, ఖచ్చితంగా ఏదో ఒకరోజు చనిపోతావు. నిజమే, స్టెఫెను రాళ్లతో కొట్టినప్పుడు ప్రభును గొప్ప కేకతో శబ్దంతో దేవుని మహిమపరిచాడు. అంత మాత్రమే కాక అదే సామెతల గ్రంథాలు 24వ అధ్యాయం 16వ వచనం చూస్తే, నీతిమంతుడు 7 మారులు పడినను తిరిగి లేచును. ఒక్క ప్రవీణన్నని నీతిమంతుడు చనిపోతే ఈ ప్రపంచంలో క్రైస్తవ్యము, క్రైస్తవ సువార్త ఆగిపోతుందన్న మూర్ఖులకు దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ఒక్క ప్రవీణ్ పోతే లక్షల మంది, లక్షల గొప్ప మహాసైన్యంగా దేవుడు నిలబెడతాడు. ఆనాడు 12 మంది శిష్యులను చంపేస్తే సువార్త ఆగిపోతుంది అనుకున్నారు. కానీ ఆనాడు 12 మంది చనిపోయిన తర్వాత మరింత ప్రబలిపోయింది. క్రైస్తవుడు భూమికి కొట్టే బంతి వంటి వాడు. ఎంత గట్టిగా నువ్వు బంతిని కొడతావో అంత వేగంగా పైకి లేస్తాడు.
ఏదేమైనా సరే ఈ భూలోకంలో దేవుని యొక్క చిత్తము మన పట్ల కూడా జరుగునుగాక. ఏదేమైనా దేవుడు మనకిచ్చిన పరిచర్యలు ఎక్కడ మనం నిరుత్సాహపడక కదా. ఈరోజు క్రైస్తవుల ఐక్యత మనం చాటించవలసిన సమయం వచ్చినప్పుడు అనేక మంది గొంతుకలు విప్పారు, స్టాండర్డ్ తీసుకున్నారు, నిలబడ్డారు, పోరాడారు. దేవుడు ఖచ్చితంగా ఈ యొక్క ప్రవీణ్ అన్న కేసులో ఎన్ని మలుపులు తిరిగినా న్యాయవంతమైనటువంటి న్యాయమూర్తి అయిన దేవుని ఎదుట ఎవరు తప్పించుకోలేరు. ఆయన ఉగ్రతకు వారు పాత్రులైనారు. కనుక ఈరోజు ఈ పరిచర్యలలో దేవుడు మనల్ని గొప్పగా ఆశీర్వదిస్తాడు. చావుకైనా బ్రతికితే క్రీస్తు కొరకు ఒక మాట ప్రకటిస్తాం, చనిపోతే క్రీస్తుతో సదా ఉందాం. అట్టి కృప దేవుడు మనకందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేస్తున్నాం. తండ్రి, స్తోత్రం, వందనాలు. ఇదిగో నాయనా, ఈ సమయంలో మీ పాదాల దగ్గరికి వస్తూ ఉన్నాం. మరి మాకిచ్చిన పరిచర్యలను బట్టి మమ్మల్ని బలపరచండి. మరి ఎలాంటి పరిస్థితుల్లో సేవలో వచ్చినా ఎదుర్కొనేటువంటి సామర్థ్యమును దయచేయండి. శ్రమలు, నిందలు, అవమానాలు వచ్చినప్పుడు చేతకాని వాటి వలె మేము అవ్వకుండా మమ్మల్ని బలపరచండి. ఇదిగో నా తండ్రి, మరి ప్రాముఖ్యంగా నాయనా, మరి సహోదరుడు ప్రవీణ్ పగడాలన్న గారి కుటుంబాన్ని మీకు అప్పగిస్తున్నాం. సహోదరి జెస్సీ పగడాలను కూడా నాయన మీకు అప్పగిస్తున్నాం. పిల్లలు ఉన్నారు, ఆయన పోషించే పిల్లలు ఉన్నారు, తల్లిగారు ఉన్నారు, బాధ్యతలు ఉన్నాయి. వాటన్నిటిని నాయన మీకు అప్పగిస్తున్నాం. కనికరం చూపండి, కృప చూపండి, ఆదరణ దయచేయండి. కేసు విషయంలో మీరు న్యాయమును తీర్చమని వేడుకుంటూ ఈ సమయంలో తండ్రి నాయన మీ కృప మాపై కృమ్మరించమని వేడుకుంటూ యేసు క్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. Praise Lord everyone. God bless you all. దేవుడు మిమ్మల్ని, మీ పరిచర్యను ఆశీర్వదించి దీవించును గాక. ఆమేన్.